నమస్తే, జై భీమ్, good evening. This is Doctor Pabbathi Srikrishna, national president Mala Mahanadu. ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో, జిహెచ్ఎంసీ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, లేదా ఇతర టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కావచ్చు, వీరు కేవలము పేద ప్రజల మీదనే ఎందుకు దాడి చేస్తూ ఉన్నారు, ఎందుకు వాళ్ళ వాళ్ళు వేసుకున్న గుడిసెలు కూలగొడతా ఉన్నారని మాల మహానాడు మేము ప్ర ప్రశ్నిస్తున్నాం. హైదరాబాద్లో జిహెచ్ఎంసీ పరిధి అంటే హెచ్ఎండిఏ పరిధిలో కొన్ని లక్షల ఎకరాల ప్రభుత్వాల భూమి, ప్రభుత్వం అంటే ప్రజల భూమి ఉంది. అందులో నైంటీ పర్సెంట్ ఎస్సీలవి, ఎస్టీలవి, బీసీలవి అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి. వాళ్ళు ఈ ఈ రా రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఇచ్చినటువంటి భూములు అవన్నీ కూడా, నిజాం సర్కార్ ఇచ్చినటువంటి భూములు అవన్నీ కూడా, అవన్నీ ఇప్పుడు ఇవాళ రా పాలకులు మొత్తం దాన్ని ఆక్రమిస్తూ వాళ్ళు ఫార్మా కంపెనీల కోసమో, లేకపోతే విద్యా సంస్థల కోసమో, లేకపోతే ఇంకో కంపెనీల కోసమో నిర్దాక్షిణ్యంగా జవహర్ నగర్లో ఇవాళ వాళ్ళ గుడిసెలు చేసి వాళ్ళను రోడ్డు మీద వేస్తుంటే అసలు మానవత్వం ఉందా, చనిపోయిందా అనేది ఒకసారి ప్రభుత్వ అధికారులు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మనుషులే కదా, మరి మీకు మీకు అధికారం వచ్చింది ఎవరు? అంబేద్కర్ రాజ్యాంగం కదా. మరి రాజ్యాంగం ప్రకారంగా అక్రమ నిర్మాణాలు తెల హైదరాబాద్లో చుట్టుముట్టు లేఅవుట్ల పేరు మీద అగ్రికల్చర్ ల్యాండ్ లేఅవుట్ చేసుకొని రియల్ ఎస్టేట్ చేస్తుంటే ఉంటే మరి మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఏం గడిపిస్తూ ఉన్నారు అని చెప్పి మాల మేము మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేవలం జవహర్ నగర్ దొరికిందా మీకు? జవహర్ నగర్లో డెబ్బై ఆరు ఎందుకు చేసిండ్రు? ఎందుకు మాదాపూర్లో, జూబ్లీహిల్స్లో, మళ్ళీ ఫిలిం నగర్లో, లేకపోతే బేగంపేటలో, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నటువంటి ప్రాంతాల్లో గుట్టలు ఉన్నాయి, గుట్టలు గుట్టలు ఎందుకు వేయలేదు రామ్కీ సంస్థను? ఎందుకు అక్కడ అటు పక్క జవహర్ నగర్లో, ఇటు పక్క వచ్చేసి కైతలాపూర్, కూకట్పల్లి నియోజకవర్గం కైతలాపూర్లో ఎందుకు పెట్టి డంపింగ్ యార్డ్ చేస్తున్నారు మీరు? అంటే ఇక్కడ ప్రజలు పేదవాళ్ళు బతుకుతారు కాబట్టి వీళ్ళు రోగాలు రోగాలతో చనిపోవాలి అనేటువంటిది ఒక ఒక విషయం. అయితే కనీసం అరవై గజాల భూములు వాళ్ళు వేసుకొని గుడిసెలు వేసుకొని ఉంటే వాళ్ళు మొత్తం దేశద్రోహులుగా వాళ్ళ మీద దాడి చేసి కొట్టి వాళ్ళు ఉన్నటువంటి బియ్యము, పప్పు, ఉప్పులు పని చేసుకొని ఐదో పదో కూడబెట్టుకొని దాచిపెట్టుకుంటే వారిని మొత్తం ధ్వంసం చేసేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారు? నిజంగా వాళ్ళు అక్రమ అక్రమంగా వేసుకుంటే వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ కోర్టుకు లాగాల్సిన అవసరం ఉంది. అటు కాకుండా మీకు ఎవరిచ్చారు అసలు వాళ్ళని కూల్చే అధికారం మీకు ఎక్కడిది?
మరి నిజంగా అది అట్లా అధికారం ఉంటే ఇవాళ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, మాదాపూరు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కోకాపేట, మణికొండ, ఇవన్నీ ప్రభుత్వ భూములే కదా, ప్రజల భూములే కదా. మరి అక్కడ ఎందుకు మీరు కూల్చేస్తలేరు? అంటే మీరు డబ్బులున్నటువంటి వాళ్ళకి ఒక న్యాయం చేస్తారు, డబ్బులు లేని ఒక న్యాయం చేస్తారా? ఇదేం రాజ్యాంగము, ఇదేం ప్రభుత్వము? గత ప్రభుత్వము దొంగల ప్రభుత్వం అని చెప్పి అనుకున్నప్పుడు అది ప్రజాపాలన ప్రభుత్వం కదా, మరి ఇది ప్రజల కోసం పనిచేయాలి కదా, మరి ఎందుకు పేద పేద ప్రజల కోసం ఎందుకు పనిచేస్తలేదు? కనుక వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కూల్చివేసిన వ్యక్తుల మీద రాజ్యాంగపరమైన చట్ట చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. వెంటనే వాళ్ళకు అక్కడనే ఇల్లు కట్టి ఏర్పాటు చేయాలి. మీ ఇష్టమని చెప్పిన ఇందిరమ్మ ఇల్లు వెంటనే వాళ్ళకి అక్కడే అదే ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించండి. కట్టించకపోతే మీరు కేసీఆర్ కన్నా దుర్మార్గులుగా ప్రజలు అనుకుంటారు. అది మంచిది కాదు. కాంగ్రెస్ పార్టీ చెడిపోవడానికి కొంతమంది కుట్ర చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీల కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి అత అట్లాంటి పేదల పార్టీ పేదల మీద పేదల మీద దాడి చేయడం ఏంది? డబ్బులను దాడి చేయాలి కదా, అక్కడ మీద దాడి చేయాలి కదా, ఇండస్ట్రియలిస్టుల మీద దాడి చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు? కాబట్టి అది అట్లా అట్లాంటి దుర్మార్గం చర్యలు వెంటనే మానేయాలని, లేకపోతే ఎవరైతే వాళ్ళను కూల్చివేశారో, వాళ్ళను అవమానపరిచారో, వాళ్ళను కొట్టారో ఆ పోలీసు అధికారుల మీద, రెవెన్యూ అధికారుల మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై ఇండియా. వాళ్ళ పోరాటం నిజమైన పోరాటము, వాళ్ళు కూడు కోసం కూడు కోసం కదా. ఇందిరాగాంధీ ఏం చెప్పింది? ఇందిరాగాంధీ ఏం చెప్పింది?
గరీబ్ హటావో గరీబీ బచావో.
ఇందిరాగాంధీ చెప్పింది మీరు పాటిస్తున్నారా? గరీబీ హటావో అని చెప్పింది. గరీబీ హటావో అంటే మీరు గరీబ్ గరీబీని చంపేస్తారా? కాబట్టి ఇది మంచిది కాదు, ప్రభుత్వానికి మంచిది కాదు, పాలకులకు మంచిది కాదు. కాబట్టి ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా వాళ్ళు ఎవరైతే కూల్చే కూల్చివేతకు గురయ్యారో అదే ప్రాంతాల్లో వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై ఇండియా, జై ఇండియన్ కాన్స్టిట్యూషన్, జోహార్ పీవీరావు.